Meerpeta వెంకట మాధవి హత్య కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో భర్త గురుమూర్తితో పాటు అత్త లక్ష్మమ్మ, ఆడబిడ్డ సుజాత, అలాగే మరిది కిరణ్ పేర్లను అయితే పోలీసులు ఎఫ్ఐఆర్లో చేర్చారు. గురుమూర్తిపై హత్యా నేరం కేసు నమోదు చేయగా మిగతా వారిపై అయితే గృహహింస చట్టం కింద కేసు నమోదు చేశారు. అయితే వెంకటమాధవి హత్యకు ముందు అసలు కుటుంబ సభ్యులకు వెంకటమాధవిని హత్య చేస్తాడని తెలుసా, అసలు ఏం జరిగిందని చెప్పేసి కూడా పోలీసులు విచారణ చేసే అవకాశం ఉంది. అవసరమైతే గురుమూర్తికి పాలిగ్రాఫ్ టెస్ట్ కూడా చేయాలని చెప్పేసి కూడా పోలీసులు భావిస్తున్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. మనం చూసుకోవచ్చు, ఏపీలోని ప్రకాశం జిల్లా జేపీ చెరువు చెందిన గురుమూర్తి ఆర్మీలో పనిచేస్తున్నాడు. 13 ఏళ్ల క్రితం అదే గ్రామానికి చెందిన వెంకటమాధవిని పెళ్లి చేసుకున్నారు. వారికి ఇద్దరు పిల్లలు. ఆ తర్వాత ఈ గురుమూర్తి అయితే ఆర్మీ నుంచి రిటైర్డ్ అయ్యారు. తర్వాత హైదరాబాద్లోని జిల్లాలో కూడా New Venkateshwar Colony లో వాళ్ళు నివాసం ఉంటున్నారు. ప్రస్తుతం గురుమూర్తి అయితే అక్కడ మన దగ్గరలోని కంపెనీలో అయితే సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నట్లయితే మాకు సమాచారం అందుతుంది. అయితే గత సంక్రాంతి అంటే జనవరి 15th రోజు అయితే భార్య వెంకటలక్ష్మిని అయితే గురుమూర్తి అత్యంత దారుణంగా హత్య చేశాడు. హత్య చేయడమే కాకుండా మృతదేహాన్ని ముక్కలుగా చేసి ముక్కలను కుక్కర్లో ఉడికించి వాటర్ బ్యాగ్ అంటే వాటర్ హీటర్ పెట్టి వాటర్లో ఉడికించి వాటిని ముక్కలుగా చేసి తర్వాత పొడిగా చేసి వాటిని చెరువులో కలిపిన ఘటన తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించింది. అయితే ఈ కేసులో మొదటగా గురుమూర్తినే నిందితుడిగా భావించిన పోలీసులు అతనిపైనే పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. అయితే తాజాగా అత్త, ఆడబిడ్డ, మరిదితో కూడా పోలీసులు ఎఫ్ఐఆర్లో చేర్చారు. ఈ నేపథ్యంలో ఈ కేసులో వీరి ప్రమేయం ఏమైనా ఉందా అని చెప్పేసి కూడా పోలీసులు విచారణ చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఈ కేసు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు దేశంలోనే సంచలనం సృష్టిస్తుంది. అలాగే మహిళా సంఘాలు కూడా గురుమూర్తిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాయి.